ఏవిఎన్ కళాశాల పూర్వ విద్యార్థి సుబ్బారావు తన సహాయంతో క్లాస్ ను ఉన్నతంగా తీర్చిదిద్దారు ఈ సందర్భంగా ఏయు వైస్ ఛాన్సలర్ జిపి రాజశేఖర్ కళాశాల పూర్వ ప్రిన్సిపల్ సింహద్రనాయుడు కళాశాల అంటూ అందరూ సుబ్బారావు మా మనమ నవజన రంసాయి తో తన ఐవోసిలో ఎక్స్టెయింట్ మా డైరెక్ట్ గా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ మా తానేనికి గ్యారెంటీ ఇస్తామండి రెస్టూట్టీ స్పేస్ అదొక మంచి సో 70 back. कर yeah, yeah. yeah. गए लोग आम रेगुलर टाइम से हैं। फसने की मतलब काले की फोर होती है अधिकार वाला पड़ा है। फिर सुबह वाला न्यूज़ ड्रामा का विस्फोट है। काले शत्तीमणि, सीमन, सीवों, काले इस प्रकार का काम बन गया। कुल मिलाकर थोड़ा इस टाइप का इन्हीं కానీ చెప్పినట్టుగా శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆయన వేళ విశేషం చెప్పినట్టు ఆ టైంలో ఆయన చెప్పడం మోహన్ గారు అడగడం ఆ పని జరగడం ఇది ఒక పెద్ద కాలే ఇన్సూరెన్స్ పద్దెనిమిది నెలలు పడుతుంది అనుకుంటాను నేను ఎప్పుడో ఫిబ్రవరిలో గారు రాశాను చిన్న వస్తాం రాస్తే ఆయన ఆయన నల్ల సార్ ఫోన్ చేశారు ఆయన మాట్లాడుతుంటారు నలుగురులోని మాట్లాడుతున్నారు ఏం చేద్దామని ఇప్పుడు ఆయన ఫోన్ చేశాను నాకు నేను చెప్పే నేను ఏపీలో వస్తున్నాను ఆ టైంలో కలుద్దాం ఇనీషియల్గా కొద్దిగా మార్కాలి మొత్తం మూడు నాలుగు గదులు అనుకున్నాం ఆయన ఐదు గదులు ఉన్నాయి సరే ఐదు గదులు చూద్దాం అనుకుంటున్నాం కానీ అది మెడమెల్లగా మొత్తం ఐదు గదులు తర్వాత అది సరే ఆ ఫ్లోర్ అంతా కొద్దిగా చాలా ఈ లోపుగా ఆయన కూడా అసోసియేషన్ నుంచి అంటే రాజశేఖరరావు గారు సర్వేశ్వరరావు గారు కృష్ణకుమార్ గారు స్వరావు అందరూ కలిసి దాని పాల్గొని ఒక పెద్ద ప్రాజెక్ట్ తయారు ఈ రోజు ఈ రోజు మీరు చూసింది అది దాని రిజల్ట్ ఈ చాలా ఫేమస్ అని చిన్న పరిస్థితి అంటే నేను పెళ్ళి దుర్గాపూర్ వెస్ట్ బెంగాల్ అక్కడేమో అక్కడి నుంచి ఇక్కడికి అక్కడ రోజుల్లో గవర్నమెంట్ ఏమో సిక్స్ గవర్నమెంట్ ఇండియా అంతా ఇంటమేట్ చేసేసి प्रोफेशनल स्टूडेंट्स एंड व्हाट अबाउट द 11th स्टैंडर्ड आर आल्सो गोइंग टू एंटर इनटू 5th सो आवर बैच को मेन आवर को बेटर इन द टाइप ऑफ रिसोर्स अवेलेबल यू नो योर चेज इन द कॉम्पिटिटिव कॉलेज इन द बंगाल के गाड हम अंदर रासो सेफ्टी अंडरनो साइंस हेल्प करते और रोज वेट चेंज प्रेफरेंसी इज माय प्रोलेक्स द मटेरियल ऑन दिस ग्रेट एप्लीकेशन ऑफ

ఆ హీరో ప్రాజెక్ట్ అండి మనకు తెలుసు వర్షం పడేటప్పుడు ఆ నీటి చుక్క ఎక్కడ పడుతుందో దాన్ని పట్ల చక్కటి విలువ వస్తుంది ఒక మురుగుంట్ల పట్ల మురుకుంట్లో కలుస్తుంది ఒక చెరువు పెట్టి చెరువులో కలుస్తుంది సముద్రంలో కట్టు ముప్పిట్లో కలుస్తుంది ఆ చక్కల పెట్టు నేను మేము ఏం తప్పాలి కాబట్టి హీరో అయ్యాను దర్శనం ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ధైర్యాన్ని ఇచ్చింది ముగ్గురే ముగ్గురు వ్యక్తులు ఒకటి వైచన్నిక అతీన్ పాలేశ్వరరావు గారు అది అసోసియేషన్ ఇంజనీర్ సీఎం సుబ్బయారాయ్ గారు వైస్ ఛాన్సలర్ బ్యాచ్ రెండు ఇంజనీర్ నాగేశ్వరరావు గారు 드박어 대체 지원� bekannt이 이름만 보며 우기 t r u d g i n சார் க்ணும் சார் இப்போ ஓகே அது இது சுபம் ఇంచుమించు నలభై ఎనిమిది ఏళ్ళ తర్వాత ఈ కాలేజీ సెవెంటీ సిక్స్ లో జాయిన్ అయ్యాను డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు చదివాను ఒకడర్ కెమిస్ట్రీ దాని తర్వాత ఇంచుమించు నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి ప్రిన్సిపాల్ గారిని కలిసి అదొక విధమైన సంకల్పం అందరూ కలిశారు నేనే కాకుండా అలిమినా అసోసియేషన్ కలిసి ఈ రోజు ఈ ఈ క్లాస్ రూమ్స్ కానీ రూమ్స్ కానీ ఈ రెనోవేట్ చేసామంటే ఒక విధమైన సంతోషం నేను చెప్పినట్టుగా ఒక విద్యాలయ చేసేది ఏమిటంటే విద్య అనేది దాని గమ్యం జ్ఞానం దాని గమ్యం వ్యాపారం కానీ ప్రతీకారం కానీ కాకూడదు ఆ విధముగా ఒకవేళ విద్యాలయ పిల్లలకి ఆ విధంగా చదువు చెబితే వాళ్ళు కూడా వాళ్ళు విద్యలోకి వస్తారు ఆ చదువు వ్యర్థం అవ్వదు ఆ విధముగా చదువుకొని ఈ కాలేజీకి ఇంచుమించు నూట అరవై సంవత్సరాలు బట్టి అండ్ నేను జాయిన్ అయ్యేటప్పుడే మా నాన్నమావ చెప్పారు ఇప్పుడే మీరు నువ్వు ఏం చేసుకున్నా ఇక్కడ సీట్ మాత్రం పోగొట్టుకోకు ఈ సీట్ జాయిన్ అవ్వదు దాని తర్వాత నువ్వు చూసుకో ఏం చేసుకుంటావు తర్వాత చదువుకో సో ఆ విధంగా చూసుకుంటే ఈ ఈ ఎలమ్స్ ఎలంఐ సివి రామన్ గారు కానీ అల్లూరి సీతారామరాజు కానీ రంగారావు కానీ సిఆర్ రావు గారి తర్వాత సిఆర్ రావు ఇది ఒక ఆ విధమైన పేరు ఇన్స్టిట్యూషన్ ఆ విధంగా మనం అట్టే పెట్టుకుంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ విధంగా చదువుకుని వస్తారు ఇది వైజాగ్ కాదు ప్రస్తుతం ఇది వైజాగ్ లో అంటే ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశానే కాదు ఈ ప్రపంచం ఉన్నంత కాలం ఈ కాలేజీ పేరు ఆ విధంగా ఉండదు అది నా కోరిక అది నా కృతజ్ఞతలు సుబ్బారావు గారు ఈ కాలేజీకి ఎప్పుడో ఊనపడి ఉన్నారు అనుకుంటున్నాను ఆయన ఎవరు అనకుండా ఆయన అంతా స్వచ్ఛమైన వచ్చి నలభై లక్షలు ప్రకటించి డెబ్బై లక్షల వరకు పూర్తి చేసి కళాశాలలు వారి వారి కుటుంబం తరఫున చేసినందుకు ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను అలాగే తక్కినా పూర్వ విద్యార్థులందరూ కూడా సహకరించి ఈ కాలేజీకి మనకు హెల్ప్